సమాజానికి మేలు చేయాలని, ప్రజలందరూ సంతోషంగా ఉండాలనే లక్ష్యంతో జనసేన పార్టీని పవన్ కళ్యాణ్ స్థాపించారని, అనుకున్న లక్ష్య సాధనకు నిరంతరం శ్రమించే నైజం పవన్ కళ్యాణ్ సొంతమని ఆ పార్టీ ప్రజా ప్రతినిధులు, నాయకులు స్పష్టం చేశారు. ఏలూరు అశోక్ నగర్లోని సెల్లా నాగకోట కళ్యాణ మండపంలో దెందులూరు నియోజకవర్గ జనసేన పార్టీ సమావేశం పార్టీ రాష్ట్ర కార్యదర్శి, నియోజకవర్గ ఇన్ఛార్జి ఘంటసాల వెంకటలక్ష్మి ఆధ్వర్యంలో జరిగింది. ఈ సమావేశంలో దెందులూరు నియోజకవర్గంలోని పైడిచింతపాడు గ్రామానికి చెందిన సర్పంచ్, ఉప సర్పంచ్తో పాటు నాలుగు వందల మంది జనసేనలో చేరారు. వీరందరికీ పార్టీ కండువాలు కప్పి నాయకులు సాదరంగా ఆహ్వానించారు. అనంతరం వారు మాట్లాడుతూ ఆదుకునే స్వభావం, సేవాగుణం కలిగిన పవన్ కళ్యాణ్ నాయకత్వంలో పనిచేయడం అదృష్టంగా భావిస్తున్నామని తెలిపారు. పవన్ కళ్యాణ్ స్ఫూర్తితో జనసేన పార్టీని మరింత బలోపేతం చేస్తామని స్పష్టం చేశారు. ఈ కార్యక్రమంలో ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా అధ్యక్షులు Kotikalapudi Govindarao, Narsapuram M L A Bommidi Nayakar, Polavaram M L A Chirri Balaraju, Janasena party Eluru నియోజకవర్గ ఇన్ఛార్జి రెడ్డి అప్పలనాయుడు, చింతలపూడి ఇన్ఛార్జి మేకా ఈశ్వరయ్య, నాయకులు చలమలశెట్టి రమేష్, సువర్ణరాజు, కార్యకర్తలు, అభిమానులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
పవన్ కళ్యాణ్ గారి పొద్దు
చాలా గర్విస్తున్నాం. ఎందుకంటే ఏ పార్టీ తన కార్యకర్తల భవిష్యత్తు కోసం, తన కార్యకర్తల కుటుంబాల కోసం ఆలోచించదు. కానీ పవన్ కళ్యాణ్ గారు ఒకరే మన కార్యకర్తలు ఏదైనా ప్రమాదవశాత్తు చనిపోతే వారి కుటుంబం రోడ్డు మీద పడుతుందని ఒక ఆలోచనతో క్రియాశీలక సభ్యత్వం ఏర్పాటు చేసి చనిపోయినటువంటి కుటుంబానికి ఐదు లక్షల రూపాయలు ఇచ్చినటువంటి ఘనత మన జనసేన పార్టీ పవన్ కళ్యాణ్ గారిది. అలాగే కౌలు రైతులు ఆత్మహత్య చేసుకుంటే తన కుటుంబానికి అండగా ఉండాలని ఒక మంచి సంకల్పంతో ఒక్కొక్క కుటుంబానికి లక్ష రూపాయలు ఇచ్చినటువంటి ఘనత, తన సొంత నిధుల నుంచి లక్ష రూపాయలు ఇచ్చినటువంటి ఘనత పవన్ కళ్యాణ్ గారిది. ఇలాగ చెప్పుకుంటూ పోతే.
చిన్న చిన్న సామాజిక వర్గాలకి ఆయన పూర్తి అవగాహన ఉంది. ఆ సామాజిక వర్గాన్ని కూడా ముందు తీసుకెళ్లాల వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు. వీరిద్దరి కలయికతో రాబోయే రోజున మన ఆంధ్ర రాష్ట్రానికి మనకు మంచి రోజులు వచ్చే విధంగానే, మన ఆంధ్ర రాష్ట్రాన్ని అభివృద్ధి పథంలో ముందుకు వెళ్లే విధంగానే వీరిద్దరి నాయకత్వం ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా తెలియజేస్తున్నాను. నేను సోదరుల ఒక విషయం మీకు తెలియజేస్తున్నా, గత ఐదు సంవత్సరాల ప్రభుత్వం ఉంది.
ఎలా అంటే మనందరికీ పిల్లలు ఉన్నారు, వాళ్ళకి ఏమి ఇచ్చాం? ఒకడు పది ఎకరాలు ఇస్తాడు, ఒకడు వంద ఎకరాలు ఇస్తాడు, ఒకడు ఇరవై ఎకరాలు ఇస్తాడు, లేకపోతే తోచినంత. అది కాదు ఆస్తి. మంచి సమాజాన్ని, మంచి భవిష్యత్తుని ఇవ్వాలి. అది ఒక జనసేన పార్టీ వల్లే సాధ్యం అవుతుంది క్లియర్గా. ఎందుకంటే అనే ఆశయం, ఆశయాలు ఎలా ఉంటాయంటే.
సమస్యకు ఎదురెళ్ళి పోరాడి నిలబడేటువంటి పటిమ ఉన్నటువంటి జనసేన పార్టీ సిద్ధాంతం పవన్ కళ్యాణ్ గారు ఆశయం.
కానీ పెద్దలు కానీ ఆ రకంగానే ఎప్పుడూ ప్రయత్నం చేస్తా వస్తా ఉన్నారు. ఎందుకంటే గత ముప్పై సంవత్సరాలుగా నాకు ఆ గ్రామాల్లో అనేక రకాలైనటువంటి అనేక గ్రామాల్లో పరిచయాలు, అక్కడ ఉన్నటువంటి కట్టుబాట్లు, వ్యవహారం అంతా కూడా తెలుసు కనుక మరి ఈ రోజులో ఒక గ్రామంలో సెవెంటీ ఎయిటీ భాగం ఈరోజు జనసేన పార్టీలో.
కానీ మీ విషయం చెప్పంగానే కొన్ని సమస్యలు, కొన్ని ఇబ్బందులు, వాళ్ళు అంతేకాదు సిద్ధాంతాలు, ఆశయాలు అన్నీ నచ్చి వాళ్ళు వస్తున్నారు, మన పార్టీకి కూడా అండగా ఉంటారు, నాకు బలంగా ఉంటారు అని చెప్పంగానే అదే కదా నీ నాయకత్వం, నీ బలం కూడా పెరగాలమ్మా, కంపల్సరిగా నేను డేట్ ఇస్తానని చెప్పేసి ఇచ్చారు మన చిన్నబాబు గారు, మా అధ్యక్షులు వారు. ఇప్పుడు మేకా ఈశ్వరి గారిని.
మన అధ్యక్షుల వారు ఘంటసాల వెంకటలక్ష్మి గారు ఒక మంచి సాంప్రదాయాన్ని, ఒక మంచి కార్యక్రమాన్ని చేపట్టారనే ఉద్దేశంతో మన జిల్లా అధ్యక్షుల వారు మొట్టమొదటిసారిగా మన వీర మహిళకి ఈ సమయం ఇచ్చినందుకు మన జిల్లా అధ్యక్షుల వారికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు.